Hi friends, welcome back to our channel Satheesh farming A to Z Telugu. Friends, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ బార్లో అంటే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో వచ్చేసరికి మనం నేనైతే ఒక షార్ట్ అయితే పెట్టాను అనమాట. దాంట్లో ఏంటంటే మనకు సేల్స్కి ఏమేమి పెడతాను, అది ఏ నెలలో పెడతాను, ఎప్పుడు పెడతాను అనే దాని గురించి వీడియో చేస్తానని అయితే పెట్టాను అనమాట. దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు అక్కడ కనబడుతుంది కదా తెల్ల కోడి, అదే తెల్లపేట కనబడుతుంది కదా డేగపేట, ఆ పెట్టనైతే ఇవ్వను అనమాట. ఆ పెట్టను ఇవ్వను. అలాగే ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఈ పెద్ద పెట్ట పుంజు ఉంది కదా, ఈ రెండు ఇవ్వను అనమాట. అలాగే మన డేగ పుంజు ఉంది కదా దాన్ని కూడా ఇవ్వను. ఇంకో పెట్ట ఉంది ఫ్రెండ్స్, అది నేను ఫోటో వేస్తాను అనమాట పైన. ఆ పెట్ట మాత్రం ఇవ్వను అనమాట. అది వచ్చేసి కాకినేమిలి పెట్ట. ఈ మూడు పెట్టలు అలాగే ఈ రెండు పుంజులు ఉన్న ఇవ్వను అనమాట ఎవరికి. దాని తర్వాత వచ్చేసి కొన్ని పిల్లలు ఒక పది పిల్లల దాకా ఎత్తి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడున్న చిన్న పిల్లల్లో వాటిని మాత్రం ఎత్తి పెట్టుకుంటాను. కొరవన్నీ సేల్ చేస్తాను అనమాట. ఈ సేలింగ్ వచ్చేసి ఎప్పుడు చేస్తానంటే నేను నవంబర్ టెన్త్ తర్వాత చేస్తాను అనమాట. టెన్త్ తర్వాత అయితే మనకు కొన్ని ఇందులో ఈ లోపల మనకైతే కొన్ని వర్క్స్ ఉన్నాయి, అందువల్ల అయితే మనం అయితే సేల్ వీడియో అయితే పెట్టలేదన్నమాట. అంటే కొంచెం రిస్క్ ఉంటుంది అనమాట. అంటే మనం యూట్యూబ్లో పెట్టి మళ్ళీ వాళ్ళకి అడ్రస్లు అవన్నీ ఇవ్వాలి కదా, అందుకనేసి ఫోన్లు వస్తూ ఉంటాయి కాబట్టి నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్లు ఉన్నాయన్నమాట. అందువల్ల అయితే నేనైతే ఇప్పుడు పెట్టట్లేదు. నవంబర్ టెన్త్ ఫిఫ్త్ ఫిఫ్త్ నుంచి ఒక నవంబర్ ఫిఫ్టీన్ లోపల ఖచ్చితంగా సేల్స్ వీడియో అయితే పెడతానమాట. మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా ప్రతి ఒక్కటి, అక్కడ డేగ పుంజు ఉంది కదా ఆ పుంజు, అలాగే ఒక మూడు పెట్టలు పెద్ద పుంజు మన బ్రీడర్ అనమాట. ఇవి ఒక పది పిల్లలు తప్పితే కొరవన్నీ అమ్మేస్తాను అనమాట. ప్రతి ఒక్కటి నేను రేట్లు అంటే పెట్టలు వచ్చేసరికి మనకైతే పదిహేను వందలు అలా పడతాయి అనమాట. మంచి బెరస్ పెట్టలు. నాటుకోళ్ళు మాత్రం కేజీ లెక్కన ఇస్తాను అనమాట. నాటు పిల్లలు ఉంటాయి, పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని. ఆ పిల్లలు మాత్రం మనకు జతల లెక్కన ఇస్తామన్నమాట. జత వచ్చేసి ఒక ఐదు వందలు అలాగ ఇస్తామన్నమాట. అంటే పెద్ద పిల్లలు కాబట్టి ఆ విధంగా అయితే మనం రేట్లు అయితే ఉంటాయన్నమాట. మన దగ్గర ఎక్కువ హై రేట్స్ అయితే ఉండవు అనమాట మన దగ్గర. ఎందువల్లంటే మనం పెంచేది మినిమం అనమాట. మీడియం సైజు పుంజులు అలాగా, అంటే సైజులు పెద్దగా ఉంటాయి కానీ బ్రీడ్ మాత్రం మీడియం సైజ్ బ్రీడ్ అనమాట. ఆ విధంగా అనుకొని నేనైతే పెంచుతున్నాను, అందుకే తక్కువ రేట్లో మీకైతే అందిస్తాను అనమాట. అలాగే ఇంక నుంచి మన ఛానల్లో కానీ నేను వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలాగే మీకు సేల్స్ గురించి అయితే అప్డేట్లు ఇస్తూనే ఉంటాను అనమాట. మీరు ఖచ్చితంగా నువ్వు మా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మన వీడియోలు వచ్చినాయంటే అంటే నేను అప్లోడ్ చేస్తాను కదా, అప్పుడు మీరు చూసి ఖచ్చితంగా అడ్రస్కి అయితే రావచ్చు అనమాట. నేనైతే ట్రాన్స్పోర్ట్ మాత్రం ఖచ్చితంగా పెట్టలేను అనమాట. మీరే వచ్చి తీసుకొని వెళ్ళాలన్నమాట. ఎందువల్ల అంటే ట్రాన్స్పోర్టు పెట్టగలుగుతాం కానీ మీరు లైవ్లో చూసుకున్నప్పుడు ఉండే అంత సాటిస్ఫాక్షన్ మామూలుగా అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఏమన్నా జరిగి అలాగా అంటే డ్యామేజెస్ అయ్యి అలాగ వచ్చినాయంటే మీకు ప్రాబ్లం అవుతుంది అనమాట. మీ వల్ల నాకు చ అంటే మీ దృష్టిలో నేను చెడ్డ అవుతాను అనమాట. అందువల్ల అవన్నీ ఏం లేకుండా డైరెక్ట్ ఫామ్ కాడికి వచ్చే విధంగా అయితే నేనైతే ప్లాన్ అయితే చేస్తున్నాను అనమాట. అందువల్ల మన ఛానల్ అయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత వచ్చేసరికి నా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను రిప్లై అయితే వీడియో రూపంలోనే ఇస్తాను అనమాట, కామెంట్లకు అయితే ఇవ్వను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బార్ అనేది ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా ఈ పుంజు పెట్ట మాత్రం ఇవ్వను ఫ్రెండ్స్. Okay friends, bye.